హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరి మరొక చిన్న చాటు వీడియోతోని మీ ముందుంటున్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయము 26వ వచనములో మరి యేసు ప్రభు సిలువ మీద నుండి పలికిన మాటల్లో ఏడు మాటల్లో ఒక మాట నేను చెప్తున్నాను. మరి ఏలి ఏలి లామా సబక్తా అని అక్కడ మాట్లాడిండు. దానికి అర్థం ఏంటంటే, నా దేవా, నా దేవా, నన్ను ఎలా చేయి విడిచితివి, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకు చేయి విడిచిండు మనం అర్థం చేసుకోవాలి. లోకములో ప్రజలందరూ కూడా పాపముతో నిండి ఉన్నారు కాబట్టి ప్రజలందరినీ పాపం నుండి విడిపించాలని, సాతాను యొక్క కట్ల నుండి, సాతాను యొక్క చేతిలో నుండి విడిపించి, తన విలువైన రక్తాన్ని ధారపోసి వాళ్ళని విడిపించి పరలోక రాజ్యానికి చేర్చటానికి ఆయన తండ్రి అయిన దేవుడు మరి కుమారుని చెయ్యి విడిచిపెట్టవలసి వచ్చింది. హల్లెలూయా. మరి ఎందుకో కాదు, లోకంలో సుఖపడటానికి రాలే, ఆయన సర్వంను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిండు నీ కొరకు, నా కొరకు, సర్వజనుల కొరకు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం అర్థం చేసుకోవాలా. ఆయన చేయి విడిచిపెట్టినప్పుడు ఆయన ఒక గొర్రె పిల్లలాగా, గొర్రె పిల్లకు బదులుగా ఆయన బలైండు. అంతకుముందు గొర్రె పిల్లలు, దూడలు, పావురాలు ఇలాంటిగా మరి పాత నిబంధనలో మరి బలిద్దురు కదా దేవుని బిడ్డలారా. మరి అవన్నీ కూడా తప్పించి దాని వలన, ఏ రక్తం వలన కానీ, వేరే దూడల రక్తం కానీ, కోళ్ళ రక్తం కానీ, గొర్రెల రక్తం కానీ, ఏ రక్తం ద్వారా కూడా మనుషులకు పాప విమోచన లేదని మరి దేవుడు ఏం చేసిండంటే, తన కుమారుణ్ణి, తాను ప్రేమించిన కుమారుణ్ణి భూమి మీదకి పంపించిండు. కుమారుడు నలిగిపోయినా సరే, కుమారుడు బాధపడ్డా సరే, కుమారుడికి ఎంత వేదన కలిగినా సరే కానీ మరి వాళ్ళందరి కొరకు బలి కావాలన్న కుమారుడు బలి అయితేనే వారందరి ఒక్కని మరణం ద్వారా మరి ప్రజలందరి పాపం విమోచన అవుతుంది, గొప్ప రక్షణ మరి కలుగుతుంది ఆయన వైపు తిరిగిన వాళ్ళ. కానీ దేవుడు ఏం చేసిండంటే యేసు ప్రభును చెయ్యి విడిచిపెట్టిండు. చెయ్యి విడిచిపెడితేనే శ్రమలు ప్రారంభమవుతాయి. హల్లెలూయా.
ఎవరికైనా మనకైనా దేవుడు చెయ్యి విడిచిపెట్టినప్పుడే శ్రమలు ప్రారంభమవుతాయి. మనం కానక కొన్ని తప్పులు, కొన్ని సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము ఎరగక. అందుకొరకు మనల్ని శుద్ధి చేయడానికి కొన్నిసార్లు మనల్ని కూడా చెయ్యి ఇడిచిపెడతాడు. ఇడిచిపెడితేనే మనకు రోగాలు, సమస్యలు, ఖర్చుల పాలు వస్తాయి. ఎందుకంటే మనం పరిశీలన చేసుకోము. నేను ఎండ్ల తప్పిపోయినా, ఏ రకంగా నేను ఉంటున్నా, ఏ రకంగా మెదులుతున్నా, ఏ రకంగా మాట్లాడుతున్నా, నేను దేవునికి సరిపోతున్నా, నా మాటలు, నా ప్రవర్తన, నా ఉద్దేశము అని మనం గ్రహించము చాలాసార్లు. ఆ గ్రహించినప్పుడు ఏం చేస్తారంటే, మనము ఏం చేస్తామంటే అప్పుడు సమస్యల్లో, బాధల్లో ఇరుక్కుంటాము. దేవుడు చెయ్యి విడిచిపెడతాడు. ఈ శుద్ధి కావాలంటే, నువ్వు ఆ పాపములన్నీ సరిచేయబడాలంటే నీకు ఒక శ్రమ కావాలా, నీకు బాధ కావాలని శ్రమల్లో మరి మనల్ని పెడతాడు, చెయ్యి విడిచిపెడతాడు. అందుకే శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. మళ్ళీ దేవుడే ఆదుకుంటాడు చివరికి. కానీ మనము సరి చేసుకుంటూ ఎంట మనం శుద్ధి చేసుకుంటా, మనల్ని మనం పరిశీలన చేసుకుంటా మనం కరెక్ట్ ఉన్నట్టయితే అలాంటి శ్రమలు కూడా ఎక్కువ రావు. హల్లెలూయా. మరి చాలామంది నేను ఏం చేస్తున్నా అనేది గ్రహించరు. ఏం మాట్లాడుతున్నాను, దేవునికి విరోధమైనదనే మాట్లాడేది, మరి దేవునికి ఇష్టమైనదా అని పరిశీలన చేసుకోరు. నోటికి వచ్చిందల్లా మాట్లాడతారు చాలామంది, మనసుకు వచ్చిందల్లా చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇటు దేవుడు దేవుడే అంటారు. అలాంటి వారికి ఖచ్చితంగా ఎక్కువ శ్రమలు వస్తాయి. కాబట్టి అలాంటిగా మనల్ని మనం పరిశీలన చేసుకొని ప్రతిరోజు దేవునికి భయపడి జీవించుదాం దేవుని బిడ్డలారా. మరి యోబు మహారాజును ఎలాంటిగా చేయి ఇడిచిపెట్టిండు, అంత పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నా కానీ మరి ఇడిచిపెట్టిండు చేయి. ఎందుకంటే సాతానుడు పోయి అడిగిండు కదా, సాతానుడు నా భక్తుని గురించి నువ్వు విన్నావా అని దేవుడు అన్నప్పుడు, ఓ నీ భక్తునికి చుట్టూ కంచె చేసినావు, నీ భక్తుడు మరి కరెక్ట్ ఉండకపోతే ఎంత ఉంటాడు అని మాట్లాడిండు సాతానుడు. అరే నీ చేతికి అప్పగిస్తున్నపో, నువ్వేం చేస్తావో చేసుకోపో, నా భక్తుడు అలాంటి వాడు కాదు, జారిపోడు, మాట తప్పడు అని చేతికి అప్పగించిండు. చేయి ఇడిచిపెట్టిండు దేవుడు. ఇడిచిపెట్టిండు, సాతాను చేతికి అప్పచెప్పిండు. అప్పచెప్పినప్పుడు అప్పుడు ఆయన ఎంత శోధించినా కానీ ఆ యొక్క యోబు మహారాజులో తప్పులు మాత్రం ఎప్పుడు కూడా దొరకబట్టలేదు. నాతోని కాదు, నీ భక్తుని ఓడించడానికి కానీ నేను ఓడిపోయినా అని అప్పుడు లాస్ట్కు సాతానుడు ఒప్పుకున్నాడు, లూసిఫరు ఒప్పుకున్నాడు. కాబట్టి అలాంటిగా భక్తిగా ఉన్నోన్నే చేయి ఇడిచిపెట్టిండు కొన్నిసార్లు. మనది లెక్కన మనమైతే అనేక విషయాల్లో తప్పిపోతాం ఆలోచించక. కాబట్టి మనం ఖచ్చితంగా మనల్ని మనం పరిశీలన చేసుకొని కరెక్ట్ దేవునిలో కరెక్ట్ ఉండటానికి ప్రయత్నం చేయాలి దేవుని బిడ్డలారా. అలాంటివి ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.